రాజమండ్రి అంటే భరత్, భరత్ అంటే రాజమండ్రి అభివృద్ధి అని అంటున్నారు. అసలు అభివృద్ధి అంటే ఏంటంటే రోడ్లన్నీ వెడల్పు చేసి వాటిని సుందరీకరణ చేసి ఫుట్పాత్లు వేసి డివైడర్ వేసి దాన్ని అభివృద్ధి అంటారు. అంతేగాని ఉన్న రోడ్లని ఇరుకు చేసేసి రోడ్డు మధ్యలో ఫౌంటైన్లు పెట్టేసి దాన్ని అభివృద్ధి అంటారండి. కంబాల చెరువుకు అభివృద్ధి చేసామంటున్నారు. డైరెక్ట్ కాలువ నీళ్ళేమో తుమ్మలాకు పెట్టేశారు. ఈ ఈ రోజు అతను అతను షోయింగ్ వలన కంబాల చెరువు షోయింగ్ చేసుకోవడానికి ఐదు వేల కుటుంబాలు ఇక్కడ బాధపడుతున్నాయి. దానికి ప్రత్యామ్నాయం ఏమో ఏమీ చూపెట్టలేదు, మీరు డైరెక్ట్గా పెట్టేశారు కాలువ. సుందరీకరణ అంటే అది కాదండి, రోడ్లు అభివృద్ధి చేయండి, వెడల్పు చేయండి, అంతేగాని ఇప్పుడు ఈ సుందరీకరణ ఈ అభివృద్ధి అన్ని పొగడడానికి నాలుగు సంవత్సరాలుగా మీరు అందరూ ఏం చేశారు? మీ పాత కార్పొరేటర్లు అందరూ ఇదే కార్పొరేటర్లో ఈ నాలుగు సంవత్సరాలు అదే ఎంపీని తిట్టుకొని తిరిగారా లేదా? తిట్టుకొని తిరిగారు. అతన్ని ఎంత బ్యాడ్ చేయాలో ఈ నాలుగు సంవత్సరాలు అంతా బ్యాడ్ చేసేసి ఈ లాస్ట్ ఈ రెండు నెలల్లో మరి సడన్గా ఎందుకు ప్రేమ పెరిగిపోయిందో మరి ఆ కార్పొరేటర్లకే తెలియాలి. కార్పొరేటర్ల కన్నా మాకన్నా ముందు రౌత్ సూర్యప్రకాశ్రావు గారికి బాగా తెలుసు. అతన్ని అలాగే బ్యాడ్ చేసి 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 లాస్ట్ సంవత్సరం బా అతను కాళ్ళు బేరానికి వచ్చాడు. కాళ్ళు బేరానికి వచ్చినప్పుడు ఏం చేశారు? మొత్తం అస్త్ర అస్త్రశస్త్రాలన్నీ మాకు ఇస్తేనే మేము ఎలక్షన్ చేస్తామని అన్నారు. పాపం అతను ఏ బ్యాగ్లో పెట్టి అస్త్రశస్త్రాలు ఇచ్చాడు మీకు. అతను ఏం చేశారు? ఈ రోజు తింగరమొక్క వేసుకుని పాపం ఎంపీ పక్కన చేతులు కట్టుకొని కూర్చున్నాడంటే దానికి కారణం మీరే. మీ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ మేమే తిప్పేస్తాం చక్రం, మాకు ఇంక తిరుగులేదు ఈ రాజమండ్రిలో అని అంటా ఉంటారు. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని పేరుకే చేసింది ఏమీ లేదు. అలాగే మా వార్డు దగ్గర వచ్చే లోపలికి కుళ్ళిపోయిన వార్డు అప్ చెప్పారు రెండు వేల పద్నాలుగులో. ఒక డ్రైనేజీ లేదు, మంచినీళ్ళు కుళాయిలు లేవు, ఏమీ లేవు. రాయల్ హాస్పిటల్ రోడ్డు అంతా south India back side road అంతా మేము వేసాం. అలాగే కంటేదుర్గ హాస్పిటల్ కానించి ఆ డౌన్ వరకు సిమెంట్ రోడ్డు అరవై అడుగులు సిమెంట్ రోడ్డు మేమే వేసాం. డ్రైనేజీలన్నీ మేమే కట్టాం, మంచినీళ్ళు కుళాయి ఇచ్చాం. ఇవన్నీ మరి అభివృద్ధే కదా. మా వార్డులో కూడా అభివృద్ధి జరిగింది. ఒక్క రాజమండ్రిలోనే ఏమీ జరగలేదు అని తెలుగుదేశం హయాంలో జరగలేదు అంటున్నారు. వార్డు పరంగా చూసుకుంటే అన్ని వార్డుల్లోనూ ఆ రోజు వర్కులు జరిగాయి. ప్రతి వార్డులో వర్క్ జరిగింది. రండి చూసుకుంటే వార్డు వైజ్గా పెట్టేసుకుందాము. ఒక్క సిమెంట్ రోడ్డు వేసేసి ఇదే డెవలప్మెంట్ అనడం కాదు, రోడ్లన్నీ ఇరుకైపోయినాయి. ఎక్కడ చూసినా ట్రాఫిక్ జామ్. భరత్రామ్ గారు ఆయన షోయింగ్ చూసుకుంటున్నాడు తప్ప ఇంక వేరే ఏది చూస్తలేదు. దాన్ని ప్రజలు గమనించి ఈ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ బ్యాచ్కి భరత్రామ్కి బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాం.